ఇలాంటివన్నీ ముందుకు తీసుకెళ్తున్నాం నాకు కనీసం ఒక్క రెండు నెలలు ఒక క్వార్టర్ సమయం కాదు అంటే కనీసం క్వార్టర్ అంటే గత ప్రభుత్వం క్వార్టర్ కాదు బ్యాంక్ క్వార్టర్ అంటే మూడు నెలలు ఆ మందు ఇంకా అమ్ముతున్నారా వాళ్ళు ఇంకా అమ్ముతున్నారు అబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్రబాబు గారిని అడగలు పరిస్థితి ఇంకా వాళ్ళు మందు అమ్ముతున్నట్టున్నారు కదా ఇంకా అంటే మరి ఏదో కొత్త మధ్య విధానం తీసుకొచ్చే వరకు తప్పదు అనుకుంటా దొరకట్లేదండి సరే ఈ లోప దయచేసి ఎవరన్నా తాగాలని మైండ్ సెట్తో ఉంటే దయచేసి దాన్ని ఆరోగ్యాలు కాపాడుకుని తాకండి అదొకటి నా విన్నపం మీకు అందుబాటులో ఉండేలాగా నేను నిరంతరం రావడానికి ఏం ఒకేసారి నా మీద అందరూ మీద పడిపోతే కష్టమైపోతుంది అందుకని కొంచెం పెద్ద స్థలమే తీసుకున్నాను మీరు రాకపోకలకు ఇబ్బంది ఉండేలా ఇబ్బంది లేకుండా భారతదేశం మొత్తం జనసేన ఇరవై ఒక్క సీట్లు గెలిస్తే భారతదేశం అంతా ఎలా చూసిందో పిఠాపురం అభివృద్ధి భారతదేశానికి ఒక మోడల్లాగా అయ్యేలా మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్